స్టార్ట్ చేద్దామా? ఓకే. హాయ్ హలో వివర్స్, ఈరోజు వచ్చేసి మనం గద్వాల్ జిల్లా కుర్తిరావల్ చెరువు మల్దకల్ మండలము గణపతి రెడ్డి అన్నగారికి రా అన్నగారి దగ్గరికి రావడం జరిగింది. ఆయనతో వ్యవసాయానికి సంబంధించిన కొన్ని గడ్డి గురించి మరియు పండ్ల గురించి కొన్ని విషయాలన్నీ తెలుసుకున్నాం. ఎడ్యుకేటెడ్ పరంగా రా రైతులకు మాత్రము చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఆయన దగ్గర నుంచి మీకు దొరుకుతుంది.
టెన్త్ క్లాస్.
వాటితో పాటు ఆయన దగ్గర ఒక మంచి మిమిక్రీ, కొన్ని కామెడీ యాంగిల్స్ కూడా ఉన్నాయంట. పశువుల యొక్క నోటి నుంచి పలికే అవన్నీ ఆ స్వరాలన్నీ కూడా ఒకసారి మనం ఆయనతో క్లుప్తంగా తెలుసుకొని మాట్లాడదాం.
పక్షులు.
గణపతి రెడ్డి గారు, ఒకసారి మీ యొక్క సంభాషణ తెలియజేయండి.
అనా
ఎట్లా మీరు పక్షుల యొక్క గానాన్ని కూడా మీరు చేస్తారని చెప్పి చెప్పినారు.
ఓకే.
మీ పాత వీడియోలు కొన్ని చూ చూసినాము, వాటిల్లో కూడా ఒకసారి చెప్పగలుగుతారా?
అవునవును. ఓకే. అయితే ముఖ్యంగా ఈ పక్షుల స్వరాలని ఎందుకొరకు మనం అనుకరణ చేయడం జరిగిందంటే, నేను సంగీత హార్మోనిస్ట్.
ఓకే.
తర్వాత ఈ స్వరము భగవంతుడు ఇచ్చిన వరం. ఈ స్వరం, ఈ స్వరానికి మంచిగా పెట్టుకుంటేనేమో స్వర్గం అవుతుంది, రాకి గావతిస్తే స్వర్గం అవుతుంది, అది దేవుడిచ్చిన వరం అవుతుంది.
అవును. అవును. అవును.
అయితే ఈ స్వరము ఆ పక్షుల స్వరానికి అనుకరణ చేస్తే ఎలా ఉంటుందని కొత్త యాంగిల్లో మేము ఆలోచన చేశాం ఒక పదేండ్ల నుంచి.
ఓకే.
అంతెందుకు టెన్త్ బ్యాచ్ డెబ్బై తొమ్మిది ఎనభైలో ఇట్లా ఊదేవాళ్ళం ఒక శాంపిల్గా, చేతులు ఇట్లా ఏం లేదు గమ్మత్తు, ఇక ఇట్లా ఊదేవాళ్ళం ఒక ఇట్లా ఊదేవాళ్ళం.
ఓకే.
అయితే దీన్ని పక్షులతో అన్వయించాం ఈ శబ్దము. ఇప్పుడు ఎలా అంటే, ఇప్పుడు ఎవరైనా శ్రావ్యంగా పాడితే, స్వరం మాధుర్యంగా ఉంటే ఒక పక్షి యొక్క స్వరంతో పోలుస్తారు.
అవును.
ఏ పక్షి అది?
కోయిల స్వరంతో కంపేర్ చేస్తారు.
కోయిల. ఇలగాని ఇలా కోయిల, కిలకిల కోకిల. కోవెల అంటే గుడి వస్తుంది, టెంపుల్ వస్తుంది.
అవును.
టెంపుల్ అంటే అంటే ఈ కనతను కూడా ఇంగ్లీష్లో ఏమంటారు? ఇక ఈ ఇక్కడ కనతని ఈ భాగాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో?
కనుబొమ్మ అంటారు. ఓ మైండ్.
కనతని టెంపుల్ అంటారు. ఇక్కడ కూడా ఈ భాగాన్ని టెంపుల్ అంటారు.
ఓకే.
అయితే ఈ బాడీ అంతా ఒక ఎత్తు అయితే ఈ ఈ తల ఒకటి ఒక ఎత్తు మనిషికి.
ఓకే.
అయితే టెంపుల్ అంటే దైవ అంశ ఇక్కడ ఉంటుంది మనలో, ఇది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్ మనిషి.
ఓకే.
అయితే మన స్వరాన్ని కూడా మంచిగా మలుచుకుంటే ఏ విధంగా ఉంటుంది? Good word God world.
Okay.
చూడండి ఎంత మంచిగా అంటే మాట మంచిదైతే ఊరు మంచిగా ఉంటుంది, నోరు మంచిగా అయితే ఊరు మంచిగా ఉంటుంది. అందుకొరకు ప్రతి దాంట్లో కూడా మాటల్లో మంచి వైబ్రేషన్ వచ్చేటట్టు మంచిగా మాట్లాడాలి. నేను వాళ్ళంటేనే నాకు సంతోషం.
అంతే.
మాట ఎక్కడుందో, మంచి మాట ఎక్కడుందో మనుషులంతా ఒకటే అని నా యొక్క భావన.
ఉమ్.
ఓకే,
ఓకే. వాటితో పాటు మీరు పక్షుల స్వరాలు కొన్ని.
ఇప్పుడు పక్షుల యొక్క స్వరాలని మీరు వినబోతున్నారు.
ఉమ్.
సాధ్యమైనంత వరకు కోయిల ధ్వనిని ఇప్పుడు ఫస్ట్ మేము దాన్నే అనుకున్నాం, ఈ స్వరానికి సంబంధించినది కాబట్టి.
ఉమ్.
ఎట్లా అంటే కోయిల ఒకసారి అనిందంటే అట్లే స్పందిస్తుంది, అది పై పిచ్చులేకెళ్ళి తర్వాత డౌన్ అయిపోతుంది.
ఉమ్.
ఎలా అంటే చూడండి,
ఉమ్.
చూడండి, ఇది పక్షుల యొక్క ధ్వని.
సూపర్.
అంటే నిలబడి చేస్తే ఇంకా బాగా వస్తుంది.
చాలా అవునా?
నిలబడవచ్చా?
లేదు లేదు సార్, కొంచెం
రాదు కదా ఇక్కడ దీంట్లో.
ఉమ్.
ఓకే,
పర్వాలేదు, మీరు ఇప్పుడు ఇందాక చేసింది చాలా బాగా వచ్చింది.
ఎట్లా అంటే ఇప్పుడు ఇంకా బాగా రాలేదు క్లారిటీగా,
లేదు, చాలా బాగా వచ్చింది.
ఇట్లా వచ్చేస్తుంది.
ఉమ్.
అయితే ఇదే పక్షి కుహు కుహు కూడా అంటుంది. ఎలా అంటే
ఉమ్. ఉమ్.
చూడండి ఎంత
ఓ,
ఇగో ఇక్కడ చూడండి,
ఓకే.
స్పందిస్తాయి అక్కడ పక్కలో ఉంటే దగ్గర అందినట్టు మళ్ళీ స్పందిస్తాయి అనమాట.
ఓకే. దగ్గరలో ఉంటే గిన వాటికి ఇన్ఫర్మేషన్ అందినట్టు అవి స్పందిస్తాయి. ఓకే. ఉమ్. కోయిల ఇంకా.
దాని తర్వాత కోయిల ధ్వనితో పాటు మన దగ్గరలో ఉన్న పక్షుల్లో
ఉమ్. ఉమ్.
చిలుక పలుకులు.
ఉమ్. ఓకే.
ఆ చిలుక ఒకసారి పలకరిస్తే అదే పనిగా పలకరిస్తుంది. కానీ మనుషులు ఒకసారి పలకరిస్తే ఏమన్నా బరువు అవుతుందేమో అని పలకరియరు.
ఉమ్. అవును.
పక్షుల స్వరాలు ఎప్పటికి మారవు, కానీ మనిషి స్వరమే మారుతూ రకరకాలుగా అయిపోతున్నాడు తెలివి ఉన్న మనిషి.
అవును.
మరి పక్షుల స్వరాల్లో ఇప్పుడు చిలుక పలుకులు ఏ విధంగా ఉంటుంది అంటే చూడండి,
ఉమ్. సూపర్. ఉమ్.
అదే ఎట్లా ఇది చూడండి. దాని తర్వాత చిలుకలు పలుకుతుండే చూడు అక్కడ,
ఉమ్.
ఇదో రకం పక్షి, అదే చిలుకనే.
ఉమ్.
ఎట్లా ఉంటుంది చూడిగా
ఈ దగ్గరలో గిన ఉంటే గిన అవి రెస్పాండ్ అవుతాయి.
దగ్గర అదే.
అవి రెస్పాండ్ అవుతాయి మీరు చేసేదాన్ని బట్టి.
దాని తర్వాత బట్ట కొంగ ఉంటుంది, నీటి ఏరియా ఎక్కువ ఉన్న కాడ ఉంటుంది, ఇది తెత్తుంటుంది బట్ట కొంగ.
ఓకే. ఉమ్. ఓకే.
అది ఏం చేస్తుంది అంటే బాగా విజిలు చాలా వండర్గా వేస్తుంది. ఎలా అంటే
ఓకే. Super sir.
అది గొంతు నుంచి వైబ్రేషన్ రావాలి.
బా అవునవును. బాగా చేసినారు.
చూడండి ఎట్లా ఇగో మళ్ళీ
ఉమ్.
ఇట్లా అంటది.
సూపర్.
దాని తర్వాత ఒక పక్షి లెక్క పెడితే నాలుగైదు వందల సార్లు విడవకుండా కట్టది ఆ స్టెప్పు.
ఉమ్. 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 ఓకే.
నాలుగైదు వందలు నేను కౌంట్ చేసిన.
ఆ.
ఎట్లా అంటే
ఉమ్.
ఇట్లా అంటది.
ఓకే. ఏది సార్ పక్షి అది?
వడ్రంగి పిట్ట అనుకుంటా, పక్షుల పేర్లు అంతగా పరిచయం లేదు.
ఉహు. ఉమ్.
దాని తర్వాత చిన్నన్న బెల్లగాడ అనేది ఒకటి రెక్కలు ఇట్లా ఆడించుకుంటూ శ్రావ్యంగా ఆడించుకుంటూ ఇప్పుడు ఇక్కడ కూడా ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఇది ఎక్కువ శాతం మనకి సాయంకాలం వేళల్లో మనకు కూడా వినపడుతుంది.
మనకి చిన్న చాలా మంచిగా.
నేను కూడా చాలా సార్లు విన్నాను ఇది.
అదే పక్షి ఇంకో అక్కడ కూడా స్పీడ్ అంటుంది
ఉమ్.
ఇట్లా అంటూ అదే పక్షే
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇట్లా అంటుంది. చాలా ఎంత వెరైటీగా ఉంటుంది.
స్పీడ్గా ఉంటుంది. విన్నాము ఇవన్నీ, మీరు చెప్తున్నారు కానీ మేము విన్నాం.
దాని తర్వాత ఇది కారు గాని కారు, కోడి గాని కోడి, కారు కోడి, దాని పేరు పక్షి, పక్షి పేరు కారు కోడి అంటారు ఇక్కడ ప్రాక్టికల్ ప్రాంతీయ భాషలో.
ఉమ్. అదేం కాన్సెప్ట్ అది? <laughs> ఓకే. ఆహా. ఉమ్. ఆహా.
ఈ వరి తంపు మల్లల్లో ఉంటుంది, తర్వాత చెట్ల గుంపుల్లో ఉంటుంది.
ఉమ్. ఉమ్.
చల్ల పొద్దున మంచిగా వీల వేస్తుంది.
ఉమ్.
అదేంటంటే
ఉమ్.
ఎట్లా ఉంటుందంటే ఇట్లా అంటుంది కారు కోడి.
ఓకే. ఉమ్. ఉమ్.
దాని తర్వాత ఒక పక్షి పెద్దన్న బెలగాడో ఏదో అది సంథింగ్,
దాని పేరు. ఉమ్. సూపర్.
ఇది ఒకటి.
ఉమ్.
పక్షుల యొక్క స్వరాలు.
దాని తర్వాత ఇంకో పక్షి ఏ విధంగా పలకరిస్తుందంటే అది చూడటానికి ఇది ఏదైనా సౌరకాకి అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది చేయితో కరెక్ట్ వస్తుందో లేదో చూద్దాము.
ఉమ్,
ఇట్లా ఇట్లా పెట్టుకొని
ఉమ్,
నోరు కొద్దిగా ఇట్లా ఓపెన్ చేయాలి.
ఉమ్.
చేసిన తర్వాత ఇది జట్కా బండికి కూడా వస్తుంది. ఇది జట్కా నోరుతోటి మా మాకు సారు ఉండే ఒకరు, ఎవరు అంటే నాగస్వామిరావు సార్ అని ఉండే, ఇంగ్లీష్ టీచరు.
అవును. ఉమ్, ఓకే.
సెవెంత్లోనో సిక్స్త్లోనో ఇంగ్లీష్ చెప్తుండే.
బేసికల్గా మీ విద్యాభ్యాసం ఎక్కడ నడిచింది?
అయితే నేను మా విద్యాభ్యాసము కుర్తిరావుల చెరువులో మూడు వరకు, దాని తర్వాత నాలుగు నుంచి మల్దకల్ మండల్ పది వరకు, seventy nine eighty tenth batch.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు యా ప్యాచ్లు పడలేదు చదువులో, స్ట్రాంగ్గా రాసినాం కానీ రాంగ్గా రాయలేదు.
ఓకే.
అంటే అక్రమార్కులు కాలేదు, విక్రమార్కులుగా రాశాం సొంతంగా.
ఆ, అప్పుడు లేవులేండి సార్ అవన్నీ ఏమున్నాయి? ఈ కాలేజీలు అవన్నీ తక్కువ మోతాదులో ఉండే.
మరి చదువు అనేది కూడా, చదువు అది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచు గజాలకున్న ఆ చదువు నిరర్థకంబు గుణ సంయుతులు ఎవ్వరు మెచ్చరెచ్చటన్ పదనుగ మంచి కూర నలపాకము చేసిన అందు నింపుదవేడు ఉప్పు లేక రుచి పుట్టక నేర్చున్నట్టయ్యే భాస్కర. భాస్కర శతకంలో ఇది ఒక పద్యం చాలు మనిషి యొక్క బతకడానికి.
అవును. ఉమ్,
వినయ విధేయతలు లేని చదువులు ఇప్పుడు ఉన్నాయి, భయభ్రాంతులు భయం లేని చదువులు, తలకట్లు మారిన చదువులు, తలకట్లు పోయిన చదువులు.
అవును. ఉమ్,
కాకి తలకట్టు ఇయ్యబట్టే ఇట్లా అని ఇట్లా పొడువు ఇయ్యాలి, ఆడకి ముదిగిపో. ఈ తలకట్టు కటింగ్లు మొత్తము కటింగ్లు మారినాయి.
ఉమ్. అవును.
మనిషి తలకట్లు మారినాయి, తలపులు మారినాయి, వలపులు ఎక్కువైనాయి. సెల్లుల్లో సిల్లు సొల్లు కబుర్లతో జీవితాలని సిల్లులు పడేసుకుంటున్నారు ఇప్పుడు విద్యార్థులు.
అవును. బేసికల్గా ఈ నైంటీస్ కన్నా ముందు కూడా ఆల్మోస్ట్ అన్ని గవర్నమెంట్ ఎడ్యుకేషన్సే ఉండేవి, ప్రైవేట్ ఎడ్యుకేషన్స్ తక్కువ ఉండే.
మరి అందుకొరకు పుస్తకము, పుస్తకం అనే పేరు ఎలా వచ్చింది తెలుసా?
ఉమ్. ఓకే సార్, చెప్పండి.
పుష్ అంటే తోయడం.
ఉమ్,
పుస్తకము తా అంటే తనువు, పుష్ అంటే చేస్తుంది, ముందుకు తోచేస్తుంది.
ఉమ్, ఉమ్,
ఒకటో తరగతి అయిపోయినాక రెండో తరగతికి ఎవరు తోలుతున్నారు? మనం పోతలేం.
ఉమ్.
ఒకటో తరగతి పుస్తకం పుష్ చేస్తుంది రెండో తరగతి పుస్తకానికి పుష్ చేస్తుంది, అందుకనే పుస్తకం అనే పేరు వచ్చింది.
బాగా మీరు అన్ని అధ్యయనాలు మంచిగా చేస్తున్నారు.
దాని తర్వాత పలక, పలుకులు రావు పలకకి, కానీ మనల్ని పలికిస్తుంది.
ఉమ్, ఉమ్,
బలపము బలం ఇస్తుంది మనకు, రాత జీవితానికి బలం.
ఉమ్,
బంతి ఆట ఆడతారు, దిశా దిశ దిశానిర్దేశం లేకుంటుంది బంతికి, ఎక్కడ ఎగరేస్తే ఇట్లా వేస్తే ఎట్టంటే వెళ్తుంది.
ఉమ్,
అలానే బాలురు అనే పేరు కూడా బంతి నుంచి వచ్చింది, దిశానిర్దేశం లేకుంటుంది.
ఉమ్,
పది వరకు, నైన్త్ వరకు, టెన్త్ వరకు కూడా దిశానిర్దేశం లేకుంటుంది పిల్లలకు.
ఉమ్, ఉమ్,
ఇంటర్ అయిన తర్వాతనే కాలేజీలో జిలేబీ లాంటి మాటలు ఉంటాయి. కాలేజీలో జిలేబీ లాంటివి.
ఉమ్,
అయితే పది దిశని నేర్పిస్తుంది. ఏ దిశకి వెళ్ళాలని దశ అనేది, అంటే పది అనేది దిశ, ఏ దిశకి వెళ్ళాలనేది నేర్పిస్తుంది.
ఉమ్,
ఆరు బస్సుల పైన ప్రయాణం చేస్తాడు పది వరకు, అంటే ఆరు సిలబస్సులు కదా.
ఉమ్, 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 ఉమ్.
దాని తర్వాత ఒకే బస్సు ఉంటుంది.
ఏంది ఆ బస్సు?
ఏ ఏ వే అనేది కాలేజీలో ఒక వే వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాంట్లో ఇంటర్మీడియట్ పదైన తర్వాత ఈడియట్ కాకుండా, పదైన తర్వాత ఈడియట్ కాకుండా మీడియేటర్గా ఉంటూ ఇమ్మీడియట్గా ఇంటర్మీడియట్ చదవాలి.
ఉమ్, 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 ఉమ్. ఇవన్నీ ప్రాసలు. <laughs> మీరు పొలాల దగ్గర ఎక్కువ ఉండి పక్షుల యొక్క పలుకులు, దీని యొక్క ప్రాసలు అన్నీ మీరు బాగా నోటీస్ చేసి బట్టి పట్టినారు.
దాని తర్వాత అందుకొరకే ఇవన్నీ కూడా గుడ్ క్యాచ్ పడితే మన జీవితానికి ప్యాచ్లు పడవు, బ్యాడ్ క్యాచ్ పడితే మన జీవితానికి ప్యాచ్లు పడతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. సూపర్.
అందుకొరకు ఇప్పటి నుంచి అయినా విద్యార్థులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి వేస్ని తీసుకెళ్ళి పంచాలి, పెంచాలి, తుంచుకోరాదు, పంచుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు నూతన విద్యార్థులకు మీ నుంచి ఏదైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటే ఎట్లాంటి మెసేజ్ ఇస్తారు?
నేను భాష భాష పటుత్వం కొరకు నేను శిక్షణ ఇస్తా.
ఓకే.
భాష ఆశ ఉండాలి నేర్చుకునాలా అందరికీ. ఆ ఆశ ఉంటే భాష వస్తుంది.
ఉమ్. లేదు, ఇన్స్పైర్గా తీసుకోవాలంటే ఇప్పుడు అప్కమింగ్ స్టూడెంట్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటే ఏం చెప్తారు అని
అంటే సెల్లులని సెల్లులకు దూరం ఉండాలి ఫస్ట్.
సెల్లకు దూరం ఉండాలి. ఓకే.
అంటే ఎంతవరకు ఉండాలంటే లిమిట్గా ఉండాలి.
ఓకే.
లిమిట్ ఉంటే కమ్.